రాఖీకి ఎవరింటికి పోవాలి? ఫస్ట్ పెద్దన్నింటికి పోవాలా, చిన్నన్నింటికి పోవాలా? ఫస్ట్ చిన్నన్నింటికే పోతా, ఎందుకంటే వాళ్ళు బాగా రిచ్, మంచిగా నన్ను మంచిగా చూసుకుంటారు, ఏదంటే అది పెడతారు. అగో, ఇంట్లో ఎవరు లేనంటున్నారు కదా. సరే, కూర్చోండి. లోపల పని మీద ఉన్నదో ఏమో, వస్తుందిలే, వెయిట్ చేద్దాం. వదినా.
ఆ. అయ్యో, ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చిన వదిన. అన్నయ్య లేడా?
ఓ పొద్దుగాలనే దిగబడ్డదిగా. ఈమె చుట్టూ సేవలు చేయలేక సావాలి. లేడని చెప్తా పోతుంది.
అయ్యో, లేడు కాదు, హైదరాబాద్ పోయిండు. నీకు చెప్పలే ఫోన్ చేసి?
అయ్యో వదినే, రాఖీ కడదామని నేను వచ్చిన కాదు అన్నకు.
ఆ, సరే తీ, అయితే రాఖీ ఆడ పెట్టిపో, వచ్చినాక కట్టుకుంటాడు.
పట్టించుకోకుండా. ఆకలి అవుతుంది బాగా, ఏం తినకుండా బయలుదేరినా. కనీసం ఏం తినమనలే కదా వదినే. సరే తీగ వదినా, రాఖీ ఇక్కడ పెట్టిపోతాను, అన్న వచ్చినాక కట్టుకోమని.
మనవాడురా వదిన మనదవదురా.
ఛీ, అనవసరంగా ఏదో ఊహించుకొని వస్తే ఏదో అయింది. కనీసం పెద్దన్న దగ్గర కన్నా పోతా.
అయ్యో అక్క, ఇప్పుడే వస్తావా? నీకోసమే చూస్తాను, ఇంకా వస్తలేవేంది? ఇలా రాఖీ పండుగ వస్తలేదని. ఆ కాదు, కూర్చో. ప్రయాణం మంచిగా జరిగిందా?
ఆ, మంచిగానే జరిగింది. అన్న ఉన్నాడా?
అయ్యో, లేడు కదా. సర్లే, పని మీద వేయండు కానీ రమ్మని చెప్తా. నువ్వు వచ్చినావని చెప్తే తొందరగానే వస్తాడు. నీకన్నా ఎక్కువనా? ఫోన్ చేసి చెప్తా నేను. అన్న వచ్చేలోపు నేను వంట చేస్తా, తినిపోదు నువ్వు ఇప్పుడే ఇక. ఎప్పుడు తిన్నావో ఏందో.
కూర మంచిగా ఉన్నది వదినా.
ఇక ఏదో నువ్వు వస్తానవని ఇక పొద్దున్నే కూర చికెన్ తెమ్మంటే అన్నం తెచ్చిచ్చి పోయిండు. సడన్గా పని పడ్డది ఇక అట్లా. ఇక పా, కూర్చుంది పా.
అబ్బా, ఏంది వదిన, అన్న ఇంకా వత్తలేడు, నాకు లేట్ అవుతుంది, పోవాలి.
అయ్యో, ఏం పని పడ్డదో ఏమో. సరే తీ, మన చిట్టి వచ్చినాక చిట్టితో రాఖీ కట్టిస్తా కానీ ఒక్క నిమిషం ఉండు, పోదు.
అయ్యో, ఎందుకు ఇవన్నీ?
ఏ, నువ్వు రాక రాక వచ్చినావు ఇక.
సరే మరి, నేను పోతా.
ఆ, సరే, జాగ్రత్త మరి.
ఆ, సరే.
పోయినాక ఫోన్ చేయి.
ఆ, సరే. చీ, ఫస్ట్ చిన్నాన్నోళ్ళ ఇంటికి పోయినా, పైసలు ఉన్నాయని అట్లా పోతే చిన్న వదిన గట్ల చేసింది. ఫస్ట్ ఇక్కడికి వచ్చినా అయిపో, పైసలు ఎన్ని ఉంటే ఏం లాభం?